హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారో, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా శివయ్యను కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. ఏంటండి ఈ రోజున మట్టితో చేసిన శివయ్యను చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చెప్తాను ఉండండి. నెక్స్ట్ మంత్లో మనకి మహాశివరాత్రి రాబోతుంది కదా అండి. ఆ మహాశివరాత్రి రోజున విజయవాడకు దగ్గరలో తాళ్ళాయిపాలెం అనే గ్రామంలో గొప్ప శివక్షేత్రం ఉందండి. ఆ శివక్షేత్రంలో శివయ్యకు కోటి లింగాలతో స్వామికి పూజ చేస్తారట. మట్టితో చేసిన శివలింగాలు కోటి చేయాలంట. అయితే మా ఊరికి కొంత మట్టి పంపించారు. ఆ మట్టి మా ఇంటి వరకు, నా చేతి వరకు వచ్చిందండి. నేను ఆ చేయడంలో భాగస్వామిని అయిపోయానన్నమాట. చూడండి, ఇలా తయారు చేశాను. వాళ్ళు ఇలా తయారు చేయమని చెప్పారండి. ఏంటండి ఇలా ఉన్నాయి అని మీరు అందరూ అనుకోవచ్చు. మన వేరుశనగ గింజలు ఉంటాయి కదండి, వేరుశనగ గింజ అంత పరిమాణంలోనే చేయమని చెప్పారు. ఇలా మీకు ఇప్పుడు వీడియోలో చూపించడానికి అలా పెట్టానన్నమాట. అలా చేయమని చెప్పారు. అయితే నేను నా దగ్గరికి చిన్న బాల్ అంత వచ్చిందండి మట్టి. దానిలోనే కొంత భాగాన్ని నేను తీసుకుని ఇలా శివయ్యను చేసుకున్నానండి. ఫస్ట్ చక్కగా ఒక చిన్న పానవట్టంలాగా చేసుకున్నాను. తర్వాత శివలింగ ఆకారంలో చక్కగా అలా స్వామిని పెట్టుకొని పసుపు కుంకుమ ఇంకా పుష్పాలతో స్వామికి అలా చేసుకుని మనసులో నమస్కారం చేసుకుని ఇవన్నీ కూడా నేను తయారు చేశానండి. ఇవన్నీ కూడా నేను తయారు చేసేటప్పుడు చక్కగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ నామస్మరణ చేసుకుంటూ చేశాను. కొన్ని కొన్నినేమో ఇంకా భక్తి పాటలు ఉంటాయి కదండి, శివయ్య భక్తి పాటలు, అవన్నీ పెట్టుకుని వింటూ చేశాను అనమాట. అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఈ శివలింగాలు తయారు చేసేటప్పుడు మీ ఊరికి గనక మీ ఇంటి వరకు, మీ చేతి వరకు కొంత మట్టి వచ్చిందనుకోండి, ఆ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ఎలా చేస్తారంటే శివలింగాల్ని ఇలా చక్కగా ఒక శివయ్యను పెట్టుకొని మీకు ఇష్టం వచ్చినట్టుగా మనసులో మీకు ఏ కోరికలు అయితే ఉంటాయో అవన్నీ చెప్పుకొని, ఈ అదృష్టం మాకు కల్పించావు స్వామి అని చెప్పేసి నా మనసులో నమస్కారం చేసుకోండి. మీకు ఇంట్లో విడిగా చేయాలి, మేము ఇంట్లో కూర్చొని చేసుకుంటామంటే చక్కగా ఒక భక్తి పాట పెట్టుకొని వింటూ చేసుకోండి. భక్తి పాట పాడుకోండి చక్కగా, హ్యాపీగా మన ఇంట్లో మనం పాడుకోవచ్చండి. అలా పాడుకునే క్రమంలో మన నోట్లో నుంచి మనకు తెలియకుండానే తుంపర్లు వస్తూ ఉంటాయన్నమాట. అలా వచ్చినప్పుడు ఈ శివలింగాల పైన పడకుండా ఒక మాస్క్ లాంటిది ధరించండి. ఇది నా చిన్న విన్నపము మీకు, ధరించండి. ఎందుకంటే భగవంతుని స్వరూపంగా మనం ఇక్కడ భావించి చేస్తున్నాం కాబట్టి అలా చేయండి.
ఇంకా మేము అందరము ఒక్కచోట కూర్చొని ఒక నలుగురు ఐదుగురం కలిసి కూర్చొని చేస్తాము అండి అని మీరు అన్నప్పుడు అప్పుడు ఎలా చేస్తారంటే, చక్కగా ఇప్పుడు నేను చెప్పిన విధానంలోనే చక్కగా ఒక భక్తి పాట పెట్టుకొని హ్యాపీగా పాడుకుంటూ వీటినన్నిటిని కూడా తయారు చేయండి. లోకాభిరామాయణం మాత్రం చెప్పుకోవద్దండి దయచేసి. ఎందుకంటే ఇలాంటి అదృష్టము మనకి రాదు. వచ్చింది అంటే మనం చాలా అదృష్టవంతులం కింద లెక్క అనమాట. మనకు మనసులో ఉన్నటువంటి కష్టాన్ని, సుఖాన్ని ఏవైతే మన మనసులో అనుకుంటున్నామో చక్కగా స్వామికి తెలియజేస్తూ ఈ లింగాలన్నిటినీ కూడా హ్యాపీగా చేయండి, భక్తితో చేయండి. ఓకేనా అండి? మరొక చిన్న విషయం నేను ఇక్కడ చెప్పదలుచుకున్నానండి. రాముల వారి కళ్యాణానికి చాలామంది వడ్లు ఒలిచి పంపిస్తూ ఉంటారండి. అలా ఒలిచే క్రమంలో కూడా ఇలా మాస్కును ధరించండి. చక్కగా రాముల వారిని స్మరించుకుంటూ చక్కగా వడ్లన్నీ కూడా వలవండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే, ఇట్లా ఒలిచేటప్పుడు పది మంది ఆడవాళ్ళు కూర్చొని ఒక చోట వలవటం నేను చూశాను. వాళ్ళు ఏమి చెప్పుకుంటున్నారంటే లోకాభిరామాయణమని చెప్పుకుంటున్నారనమాట. లోకం గురించి మీకు వద్దండి, మీకున్నటువంటి అవకాశం భగవంతుడు మీకు కలగజేశాడు కాబట్టి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి కష్టాన్ని, సుఖాన్ని స్వామితో చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చక్కగా అలాంటి దైవ కార్యక్రమాలు చేయండి. నేను ఎవ్వరి మనసును నొప్పించటానికి ఇలా చెప్పట్లేదండి, మీ అందరి మంచి కోసమే చెప్తున్నాను. పది మంది కూర్చొని మనం ఒక్కచోట చక్కగా చేసుకుందాము అనుకుంటే చక్కగా భక్తి పాటలు పెట్టుకోండి, అలా భక్తి పారవస్యంతో చేయండి. ఓకేనా అండి? లోకాభిరామాయణం మాత్రం చెప్పుకోవద్దు. ఇదే నేను ఈ వీడియోలో మీ అందరితో చెప్పదలుచుకున్నటువంటి ఒక ముఖ్యమైన విషయము. ఈ విషయం మీకు చెప్పినందుకు ఎవరికైనా మీకు ఏమైనా కొంచెం బాధగా అనిపిస్తే సారీ అండి.